ఫ్రెండ్స్, భారతదేశానికి అత్యంత స్నేహపూర్వకమైన దేశాలేవో మీకు తెలుసా?
చెప్పు.
ఇందులో ఐదో స్థానంలో ఉన్నది ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్కు భారతదేశం అంటే చాలా అభిమానం. పేరుకు ముస్లిం కంట్రీ అయినా భారత్కు ఆఫ్ఘనిస్తాన్ కష్ట సమయాల్లో తోడుగా ఉండటాన్ని ఆ కంట్రీ ఎప్పుడూ మర్చిపోలేదు. అలాగే ఆఫ్ఘనిస్తాన్ సందర్శించే ప్రతి భారతీయుడిని ఆప్యాయంగా చూసుకుంటారు అక్కడ ప్రజలు. Number four, France. France దేశానికి భారతదేశానికి దౌత్యపరంగా, ఆర్థికంగా మొదటి నుంచి మంచి సంబంధాలు ఉన్నాయి. గ్లోబల్ ఇష్యూస్లో, మన దేశపు సమస్యల్లో ఎప్పుడూ ఫ్రాన్స్ భారత్కు మద్దతునిస్తూ వచ్చింది. Number three, Japan. ధాన్యం సాగు చేయటాన్ని మొదటిసారిగా జపాన్ నేర్చుకున్నది భారత్ దగ్గర నుంచే. అంతేకాదు, వరల్డ్ వార్ టూ తర్వాత జపాన్ ఇంటర్నేషనల్ కమ్యూనిటీలోకి తిరిగి నిలబడేందుకు సహాయపడింది కూడా భారత్. అందుకు జపాన్ దేశం కూడా అత్యవసర సమయాల్లో భారత్కు తోడుగా ఉంటూ తన అభిమానాన్ని చాటి చెబుతుంది. Number two, Israel. Israel కు భారత్కు ఉన్న సంబంధం ఒక అవినాభావ సంబంధం లాంటిది. దీని గురించిన వీడియో లింక్ ఈ వీడియోకి ట్యాగ్ చేయడం జరిగింది. Number one, Russia. Russia భారత్కు చేసిన సహాయం వెలకట్టలేంది. ఎటువంటి స్వలాభాపేక్ష లేకుండా దశాబ్దాలుగా వీళ్ళు చేసిన సాయం భారత్ను కొన్ని సందర్భాల్లో అడుగుకు పడిపోకుండా కాపాడింది. మన మిలిటరీ ఎక్విప్మెంట్లో దాదాపు నలభై శాతం వరకు మిసైల్స్ రష్యా నుంచి పొందినవే ఉంటాయి. కార్గిల్ యుద్ధంలో ఇండియాకు రష్యా చేసిన సహాయం మరువరాంది.